మద్యం మత్తులో డ్రైవర్లు చేసే రచ్చల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఫుల్గా మందు కొట్టి కొందరు ట్రాఫిక్ పోలీసులకు చుక్కలు చూపిస్తే, మరికొందరు మాత్రం మద్యం మత్తులోనే డ్రైవింగ్ చేసి ప్రమాదాలు కొని తెచ్చుకుంటారు. కర్ణాటకలోని మైసూర్ సమీపంలోని బన్నూరుకు చెందిన ముప్పై రెండేళ్ల రాకేష్ గౌడ్ క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. తన మారుతి స్విఫ్ట్ డిజైర్ను నడుపుకుంటూ కోలార్ జిల్లాలో జీవనం సాగిస్తున్నాడు. అయితే ఫిబ్రవరి ఒకటో తేదీ శనివారం అర్ధరాత్రి రాకేష్ గౌడ్ మద్యం సేవించాడు. ఫుల్గా మందుకొట్టి ఇంటికి వెళ్లాలనుకున్నాడు. ఈ క్రమంలోనే తన కారును స్టార్ట్ చేశాడు. కారు ముందుగా టేకల్ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ పైకి దూసుకొచ్చింది. ఆపై నేరుగా వెళ్లి రైల్వే ట్రాక్పై పడిపోయింది. అర్ధరాత్రి రెండు గంటలు కావటం, ఆ సమయంలో ప్లాట్ఫామ్పై ఎక్కువగా ప్రయాణికులు లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. అలాగే రైల్వే ట్రాక్పై కారు పడిన సమయంలో కూడా ఆ పట్టాలపై ఎలాంటి రైలు రాలేదు. ఈ విషయాన్ని గుర్తించిన స్థానికులు వెంటనే వెళ్లి అతన్ని పైకి తీసుకురావడంతో డ్రైవర్ రాకేష్ గౌడ్ ప్రాణాలతో బతికి బయటపడ్డాడు. ఈ క్రమంలోనే స్థానికులు పోలీసులకి సమాచారం అందించారు. హుటాహుటిన రైల్వే స్టేషన్కు చేరుకున్న పోలీసులు క్యాబ్ డ్రైవర్ రాకేష్ గౌడ్ని అదుపులోకి తీసుకున్నారు. అలాగే రైల్వే అధికారుల సాయంతో ఆ ట్రాక్ వెంట వచ్చే రైళ్లను దారి మళ్లించారు. ఆపై క్రేన్ సాయంతో ట్రాక్పై ఉన్న కారును తొలగించి రైళ్ల రాకపోకలు కొనసాగించేలా చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడు మద్యం సేవించడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని, అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణనష్టం సంభవించలేదని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు.